మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ చెరువు ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు అందడంతో వాటిని పరిశీలించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ దాదాపు 3 నెలల నుంచి చెరువును వివిధ రకాల మట్టి వ్యర్థాలతో పూడ్చి కబ్జా చేయడంతో స్థానిక రెవెన్యూ మున్సిపల్ అధికారులను వెంట తీసుకువచ్చిన హైడ్రా కమిషనర్ అదేవిధంగా డంపింగ్ యార్డ్ నుంచి వెలువడే రసాయన నీటిని తమ పొలాల్లోకి వస్తున్నాయని హరిదాసుపల్లి గ్రామస్తులు తెలపడంతో డంపింగ్ యార్డు రసాయన వ్యర్థాలని పరిశీలించి జవహర్ నగర్ బాలాజీనగర్లోని మాజీ మేయర్ మేకల కావ్యకి సంబంధించిన ఫామ్ హౌస్ ప్రభుత్వ భూమిలో నిర్మించారని ఫిర్యాదు అందడంతో ఫామ్ హౌస్ని పరిశీలించి 2-3 రోజుల్లో తగు చర్యలు తీసుకుంటామని తెలిపిన హైడ్రా కమిషనర్ రంగనాథ్.
ప్రతి ఇందులో కొన్ని 102 లిస్ట్ ప్రకారం అలాట్ చేసి 100 ఎక్స్ సర్వీస్ ఇచ్చినాము. 6,000 ఎకర్స్లో ఆల్మోస్ట్ 3,000 ఎకర్స్ వరకు కన్స్ట్రక్షన్ అయిపోయాయి. 3,000 to 4,000. ఇవాళ ఏదైనా సరే సార్, మనం ఏదైనా డెమాలిష్ చేయాలి, కంపల్సరీ పర్మిషన్ లేకపోతే మనం డెమాలిష్ చేయాలి. మరి 6,000 ఎకర్స్లో వేటికి పర్మిషన్స్ లేవు. ఇక్కడ ఏమైపోతుందంటే మీకు కూడా మీ దృష్టికి ఎందుకంటే చెప్పాలి, బ్లాక్మెయిల్ రాజకీయం ఎక్కువ నడుస్తుంది ఇక్కడ. నీది జాగా నేను ఇప్పుడు చెప్పినావా, కంప్లైంట్ ఇస్తావా ఏమో, లేదంటే కూలగొడతా. ఈ రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా డెమాలిష్ చేయాలి అనుకుంటే 3,000 ఎకర్స్లో ఉన్న హౌసెస్ అన్ని డెమాలిష్ చేయాలి. ఇప్పుడు
అంటే దాంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సెపరేట్ చేస్తే పెద్దవాళ్ళు ఫామ్ హౌసెస్ డిఫరెంట్గా ట్రీట్ చేయాలి.
అలా అలా
చిన్న చిన్న వాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని అందరినీ అంటే అన్నింటినీ ఒకదానికి కాదు తీసుకురాకూడదు.
అంటే కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి.
రైట్, అదే అందుకోసమే అందుకు ఒకటి చేయాలన్నప్పుడు అందుకోసం మొత్తం స్టడీ the problem.
కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. రోడ్డు మీద అన్ని కమర్షియల్ బిల్డింగ్స్.
మీరు అన్నదాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాం. మీరు అన్నట్లు ఏదో బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు అనేది కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మీరు టోటల్ ఎగ్జామ్.
ఇది commercial.
Yes sir, thank you sir.